NEET two thousand twenty five ఫలితాలలో మా అల్ఫోర్స్ విద్యార్థులు అత్యద్భుత మార్కులు సాధించారు. వి శశాంత్ రెడ్డి ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించారు. బి వర్షిత్ ఐదు వందల యాభై ఆరు మార్కులు, ఆదిబాపిరోజ్ ఐదు వందల యాభై మూడు మార్కులు, జె మైథిలి ఐదు వందల ముప్పై ఐదు మార్కులు, ఎండి అఫ్నాన్ ఐదు వందల పదమూడు మార్కులు, బి భువనకృతి ఐదు వందల ఎనిమిది మార్కులు, ఏ సాత్విక ఐదు వందల ఏడు మార్కులు, జె అనూష ఐదు వందల మార్కులు సాధించారు. నీట్ కోచింగ్లో డాక్టర్స్ ముప్పై ప్రత్యేక ప్రోగ్రాం ద్వారా కోచింగ్ను అందించిన మూడవ సంవత్సరంలో అల్ఫోర్స్ విజయ పరంపర కొనసాగుతుంది. ఎనిమిది మంది విద్యార్థులు ఐదు వందలు మరియు ఆపై మార్కులు సాధించడం విశేషం. సుమారుగా వంద మంది విద్యార్థులు వివిధ ప్రతిష్టాత్మక మెడికల్ కళాశాలలో సీట్లు సాధించగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. పటిష్ట ప్రణాళికతో విద్యా బోధన, నిరంతర పర్యవేక్షణ మరియు విద్యార్థుల అకుంఠిత దీక్ష, పట్టుదల మరియు కృషి వల్ల ఇంతటి ఘన విజయం సాధించడం జరిగింది. తక్కువ మంది విద్యార్థులతో అధికంగా సీట్లు సాధించడం అల్ఫోర్స్ విజయాలకు నిదర్శనం. నీట్ అయినా ఐఐటి అయినా విద్యార్థులను విజయ మార్గంలో నడిపిస్తున్న సంస్థ అల్ఫోర్స్. ఇంతవరకు ప్రకటించబడిన అన్ని ఫలితాలలో అల్ఫోర్స్ ముందంజలో ఉండడం గమనార్హం.
ఎప్పటిలాగానే మరి బైపీసీ మెడికల్ సీట్స్ అంటే తెలంగాణలో ఖచ్చితంగా అల్ఫోర్స్ పేరు ముందు వరుసలో ఉంటుంది. అత్యాధునికమైన వసతుల చేత, మరి సీనియర్ ఎక్స్పర్టైజ్డ్ ఫ్యాకల్టీ చేత, మంచి ప్రోగ్రామ్ చేత మరి ఈరోజు అద్భుతంగా మరి ఇంత సంఖ్యలో పిల్లలు ఇక్కడ ఉన్నారు అంటే నిజానికి మనం సంతోషంగా ఫీల్ కావాలి. ముఖ్యంగా ఈసారి కొంచెం పేపర్ నిజంగా చెప్పాలంటే ఎన్సీఈఆర్టీ బేస్డ్ బియాండ్గా కొంచెం రావడం జరిగింది. టఫ్ పేపర్ అయినా కూడా మరి పిల్లలందరూ అల్ఫోర్స్ చిన్నారులు చాలా అద్భుతమైన ప్రదర్శనతో ఉన్నారు. ఇవాళ ఇక్కడ మరి five ninety nine highest marks తోటి శశాంక్ రెడ్డి అనే అబ్బాయి రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఇందులో eighty percent of the students regular students, ఒక twenty percent long term students ఉన్నారు. అయినా పర్లేదు, వీళ్ళందరూ కూడా మరి తెలంగాణలో ఇవల్ల ఆల్మోస్ట్ ఆల్ ముప్పై మూడు ప్లస్ ఇరవై రెండు ఒక యాభై ఐదు మెడికల్ కళాశాలలు ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ ఆల్ సుమారుగా ఎనిమిది వేల పైచిలుకు ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా వీళ్ళకి సీటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉస్మానియా గాంధీలో కూడా గతంలో కంటే ఎక్కువ సీట్లు అల్ఫోర్స్ మరి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నాకు ఈసారి మార్క్స్ ఫైవ్ not eight వచ్చాయి. దానికి అల్ఫోర్స్ విఎన్ఆర్ కానీ విఎన్ఆర్ గారికి నా thank you తెలియజేస్తాను. అండ్ ఫ్యూచర్లో నేను చాలా మంచి డాక్టర్ అయి ఒక కార్డియాక్ సర్జన్ అవ్వాలని నా గోల్.
నేను అల్ఫోర్స్ నుంచి లాంగ్ టర్మ్లో జాయిన్ అయ్యి ఫైవ్ థర్టీ ఫైవ్ మార్క్స్తో ఈసారి క్వాలిఫై అయినా. ఇవి నా ఎక్స్పెక్టెడ్ మార్క్స్ కాదు, ఎందుకంటే ఆ, నరేందర్ రెడ్డి సార్ అయినా కూడా, మా ప్రిన్సిపల్ అయినా, కాలేజ్ స్టాఫ్ అయినా, వీళ్ళందరూ చేసే మోటివేషన్ అలా అది ఒక సెవెన్ ట్వంటీకి minimum seven hundred marks. But paper tough రావడం వల్ల ఇదైతే నేను నా నా బెస్ట్ ఇచ్చిన. So thank you thank you sir.